హస్తినాపుర మహారాజు శంతనుడు ఒకరోజు యమునానది తీరాన విహరిస్తుండగా అక్కడ ఒక అద్భుతమైన సౌందర్యరాశిని చూశాడు. ఆమె పేరు సత్యవతి, ఒక జాలరి కన్య. ఆమె అందానికి ముగ్ధుడైన శంతనుడు ఆమెను వివాహం చేసుకోవాలని మనసావాచా కోరుకున్నాడు. వెంటనే ఆమె తండ్రి అయిన దాశరాజు దగ్గరకు వెళ్లి తన కోరికను వెల్లడించాడు. కాని దాశరాజు సామాన్యుడు కాదు. అతను తెలివైన వ్యూహకర్త. మహారాజు కోరిక వినగానే అతను ఒక కఠినమైన షరతు పెట్టాడు. మహారాజా, నా కూతురు సత్యవతి కనే బిడ్డలే ఈ హస్తినాపుర సింహాసనానికి రాజులు కావాలి. ఇప్పుడు యువరాజుగా ఉన్న మీ పెద్ద కొడుకు దేవవ్రతుడికి ఆ అర్హత ఉండకూడదు అని కరాఖండిగా చెప్పేశాడు. ఈ మాట వినగానే శంతనుడి గుండె పగిలినంత పనైంది. అప్పటికే సకల విద్యలు నేర్చిన యోగ్యుడైన కొడుకు దేవవ్రతుడు గంగాదేవి కుమారుడు యువరాజుగా ఉన్నాడు. అతనికి అన్యాయం ఎలా చేయగలడు? కొడుకుమీద ప్రేమతో శంతనుడు ఆ షరతుకు ఒప్పుకోలేక బాధతో వెనుదిరిగాడు. కాని సత్యవతి మీద ప్రేమను చంపుకోలేక మానసికంగా కృషించిపోయాడు, మంచం పట్టాడు. తండ్రి రోజురోజుకూ చిక్కిపోవటం, మౌనంగా రోదించటం చూసి యువరాజు దేవవ్రతుడు తట్టుకోలేకపోయాడు. మంత్రి ద్వారా అసలు విషయం తెలుసుకున్న వెంటనే తండ్రి సంతోషం కోసం నేరుగా దాశరాజు దగ్గరకు వెళ్ళాడు. ఓ దాశరాజా, నా తండ్రి సంతోషం కంటే నాకు ఏదీ ముఖ్యం కాదు. నేను హస్తినాపుర సింహాసనాన్ని వదులుకుంటున్నాను. నీ కూతురు సత్యవతి కనే బిడ్డలే రాజులవుతారు. ఇక నా తండ్రికి నీ కూతుర్నిచ్చి వివాహం జరిపించు అని మాట ఇచ్చాడు. కాని దాశరాజు అక్కడితో ఆగలేదు. మరో అనుమానాన్ని లేవనెత్తాడు. యువరాజా, నువ్వు గొప్పవాడివి, ధర్మం తెలిసినవాడివి, రాజ్యత్యాగం చేశావు. కాని రేపు నీకు పెళ్ళై నీకు కొడుకులు పుడితే వాళ్లు భవిష్యత్తులో నా కూతురి పిల్లలతో రాజ్యం కోసం యుద్ధం చేయరని నమ్మకమేంటి? ఆ మాట విన్న దేవవ్రతుడు ఒక క్షణం ఆలోచించాడు. తండ్రి సుఖం కోసం తన భవిష్యత్తునే ధారపోయడానికి సిద్ధపడ్డాడు. ఆకాశం వైపు చూసి అష్టదిక్కులు పిక్కటిల్లేలా ఇలా భీషణ ప్రతిజ్ఞ చేశాడు. నేను ఈ క్షణం నుండి ఆ జన్మ బ్రహ్మచారిగా ఉంటాను. నాకు వివాహం వద్దు, సంతానం అస్సలు వద్దు. నా వల్ల ఈ రాజ్యానికి ఎలాంటి వారసత్వ పోరాటం రాదు. ఇంత చిన్న వయసులో అంత భయంకరమైన త్యాగం చేసినందుకు ఆకాశం నుండి దేవతలు పూలవాన కురిపించారు. భీష్మ భీష్మ అంటే భయంకరమైన ప్రతిజ్ఞ చేసినవాడు అని కొనియాడారు. అప్పటినుండి దేవవ్రతుడు భీష్ముడుగా చరిత్రలో నిలిచిపోయాడు. శంతనుడు ఆనందంతో సత్యవతిని వివాహం చేసుకున్నాడు. అంతేకాదు, తన కొడుకు త్యాగానికి మెచ్చి స్వచ్ఛంద మరణం, తనకు నచ్చినప్పుడే మరణించే వరం ఇచ్చాడు. భీష్ముడి భీషణ ప్రతిజ్ఞతో తండ్రి శంతనుడి కోరిక తీరింది. సత్యవతి హస్తినాపుర రాణి అయ్యింది. తండ్రి ఆనందమే తన ఆనందంగా భావించిన భీష్ముడు తన ప్రతిజ్ఞకు కట్టుబడి రాజ్యభారాలన్నీ తన భుజాలమీద వేసుకున్నాడు. పేరుకు యువరాజు కాకపోయినా రాజ్యానికి అసలైన రక్షకుడు ఆయనే అయ్యాడు. కొంతకాలానికి శంతనుడు సత్యవతి దంపతులకు ఇద్దరు కుమారులు జన్మించారు. పెద్దవాడి పేరు చిత్రాంగదుడు, చిన్నవాడి పేరు విచిత్రవీర్యుడు. ఆ పిల్లలను చూసి హస్తినాపురం భవిష్యత్తు బంగారంలా ఉంటుందని, భీష్ముడి త్యాగం ఫలించిందని అందరూ సంతోషించారు. కాని విధిరాత మరోలా ఉంది. కొన్నాళ్లకే శంతనమహారాజు కాలధర్మం చెందాడు. రాజ్యం దిక్కులేనిదైంది. అప్పుడు రాజమాత సత్యవతి కోరిక మేరకు భీష్ముడు పెద్దవాడైన చిత్రాంగదుడిని రాజును చేశాడు. చిత్రాంగదుడు గొప్ప వీరుడే, కాని దురదృష్టవంతుడు. అదే పేరున్న ఒక గంధర్వరాజుతో జరిగిన భీకర యుద్ధంలో కౌమారదశలోనే చిత్రాంగదుడు మరణించాడు. హస్తినాపురానికి మళ్లీ పెద్ద సమస్య వచ్చిపడింది. సింహాసనం ఖాళీ అయ్యింది. ఇప్పుడు వారసుడిగా మిగిలింది చిన్నవాడైన విచిత్రవీర్యుడు మాత్రమే. అతను ఇంకా బాలుడు, పైగా అంతేమీ బలవంతుడు కూడా కాదు, ఎప్పుడూ అనారోగ్యంతో ఉండేవాడు. అయినా సరే వంశాన్ని నిలబెట్టడం కోసం వేరే దారి లేక భీష్ముడు ఆ బాలుడిని సింహాసనంపై కూర్చోబెట్టాడు. విచిత్రవీర్యుడి పేరుమీద రాజప్రతినిధిగా భీష్ముడే పాలన సాగించాడు. కొన్నాళ్లకు విచిత్రవీర్యుడు యవ్వనంలోకి వచ్చాడు. ఇప్పుడు Kuruvamsa వృద్ధి చెందాలంటే అతనికి వివాహం జరిపించాలి. కాని బలహీనుడైన రాజుకు తమ కూతురిని ఇవ్వడానికి ఏ ఇతర దేశపు రాజు ముందుకు రాలేదు. ఈ పరిస్థితిని చూసి సత్యవతి ఆందోళన చెందింది. వెంటనే భీష్ముడిని పిలిచింది. భీష్మ, నా కొడుకు బలహీనుడని ఎవరూ పిల్లను ఇవ్వడం లేదు. Kuruvamsa ఆగిపోకూడదు. నా కొడుకు కోసం నువ్వే ఎలాగైనా సరే కన్యలను తీసుకురావాలి. ఇది రాజమాతగా నా ఆజ్ఞ అని ఆదేశించింది. తల్లి ఆజ్ఞ శిరసావహించిన భీష్ముడు కాశీనగరంలో కాశీరాజు కూతుళ్లకు జరుగుతున్న స్వయంవరానికి బయలుదేరాడు. కాని అక్కడ జరగబోయే సంఘటనే భీష్ముడి జీవితంలో మొదటి శాపానికి మరియు కురుక్షేత్ర యుద్ధంలో ఆయన పతనానికి కారణమవుతుందని అప్పుడు ఎవరికీ తెలియదు. తల్లి సత్యవతి ఆజ్ఞ మేరకు భీష్ముడు కాశీనగరానికి చేరుకున్నాడు. అక్కడ కాశీరాజు తన ముగ్గురు కుమార్తెలు Amba, అంబిక, అంబాలికలకు స్వయంవరం ప్రకటించాడు. దేశదేశాల నుండి గొప్ప గొప్ప రాజులు, యువరాజులు ఆ ముగ్గురు సౌందర్యరాశులను వివాహం చేసుకోవడానికి వచ్చారు. సభ మొత్తం కిటకిటలాడుతోంది. అలాంటి సమయంలో ఒక గంభీరమైన సింహంలా తెల్లని వస్త్రాలతో మెరిసిపోతున్న తేజస్సుతో భీష్ముడు ఆ స్వయంవర సభలోకి అడుగుపెట్టాడు. భీష్ముడిని చూడగానే సభలోని మిగతా రాజులందరూ ఆశ్చర్యపోయారు. గుసగుసలాడటం మొదలుపెట్టారు. కొందరు గట్టిగానే నవ్వారు. ఇదేమిటి, ఆ జన్మ బ్రహ్మచారి అని భీషణ ప్రతిజ్ఞ చేసిన ఈ ముసలివాడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు? ఇన్నాళ్లకు పెళ్లి చేసుకోవాలనే ఆశ పుట్టిందా, లేక మతిపోయిందా అని హేళన చేశారు. ఆ మాటలకు భీష్ముడి కళ్ళు ఎర్రబడ్డాయి. ఆయన ఆగ్రహిస్తే సాక్షాత్తు పరశురాముడే భయపడతాడు. అలాంటిది ఈ సామాన్య రాజులు ఎంత? భీష్ముడు ఉరుములాంటి గొంతుతో ఇలా అన్నాడు. ఓ రాజులారా, నోరు అదుపులో పెట్టుకోండి. నేను నా కోసం రాలేదు. నా తమ్ముడు Kuruvamsa అయిన విచిత్రవీర్యుడి కోసం ఈ కన్యలను తీసుకువెళ్లడానికి వచ్చాను. క్షత్రియ ధర్మం ప్రకారం స్వయంవరంలో పరాక్రమంతో కన్యలను గెలుచుకోవడం, రాక్షస వివాహం కూడా ఒక పద్ధతే. ఈ ముగ్గురినీ నేను హస్తినాపురానికి తీసుకువెళుతున్నాను. దమ్ముంటే నన్ను అడ్డుకోండి.
అని సవాల్ విసిరి అందరూ చూస్తుండగానే ఆ ముగ్గురు రాకుమార్తెలను Amba, అంబిక, అంబాలికలను బలవంతంగా తన రథంలో ఎక్కించుకున్నాడు. ఇది చూసి మిగతా రాజులకు పౌరుషం వచ్చింది. ఒక్కడివే అందరినీ ఎలా ఎదిరిస్తావు అంటూ అందరూ ఒక్కసారిగా భీష్ముడి రథంపై ఆయుధాలతో దాడిచేశారు. అప్పుడు జరిగింది ఒక మహాయుద్ధం. గంగాపుత్రుడి ముందు వాళ్ళెవరూ నిలవలేకపోయారు. ముఖ్యంగా సౌబలదేశపు రాజైన సాల్వడు భీష్ముడితో భీకరంగా పోరాడాడు. ఎందుకంటే పెద్ద రాకుమార్తె Amba మనసులో సాల్వడిని ప్రేమించింది. సాల్వడు గెలిస్తే తనను దక్కించుకుంటాడని ఆమె ఆశ. కాని భీష్ముడి అస్త్రవిద్యా నైపుణ్యం ముందు సాల్వడు కూడా ఓడిపోయి ప్రాణభయంతో రణరంగం నుండి పారిపోయాడు. ఒంటరిగా సభలోని అందరు రాజులను ఓడించి భీష్ముడు విజర్వంతో ఆ ముగ్గురు కన్యలను తీసుకుని హస్తినాపురానికి బయలుదేరాడు. హస్తినాపురంలో తల్లి సత్యవతికి ఆ ముగ్గురు కన్యలను అప్పగించాడు. సత్యవతి సంతోషించి తన కొడుకు విచిత్రవీర్యుడితో వారికి వివాహ ఏర్పాట్లు మొదలుపెట్టింది. సరిగ్గా పెళ్లిపీటల మీద కూర్చునే ముందు పెద్ద రాకుమార్తె Amba ముందుకు వచ్చి కన్నీళ్లతో ఒక నిజం చెప్పింది. నేను మనసావాచా సౌబలరాజైన సాల్వడిని ప్రేమించాను. స్వయంవరంలో అతనే నా మెడలో దండవేస్తాడని అనుకున్నాను. కాని భీష్ముడు నన్ను బలవంతంగా ఎత్తుకువచ్చాడు. నా మనసులో వేరొకరు ఉండగా నేను మీ తమ్ముణ్ణి ఎలా పెళ్లి చేసుకోగలను అని ప్రశ్నించింది. ఈ మాట విన్న భీష్ముడు ధర్మసంకటంలో పడ్డాడు. ఆమెను బలవంతం చేయడం ధర్మం కాదని భావించి, సరే Amba, నీ ప్రేమను నేను గౌరవిస్తున్నాను. నువ్వు గౌరవంగా ఆ సాల్వరాజు దగ్గరికే తిరిగి వెళ్ళు అని ఆమెను స్వేచ్ఛగా పంపించివేశాడు. మిగతా ఇద్దరు చెల్లెళ్లైన అంబిక, అంబాలికలకు విచిత్రవీర్యుడితో వివాహం జరిపించాడు. కాని హస్తినాపురం నుండి ఎన్నో ఆశలతో సాల్వడి దగ్గరకు వెళ్లిన అంబకు అక్కడ జరిగిన అవమానం ఆమె జీవితాన్ని ఎలా నాశనం చేసింది? ఆ అవమాన జ్వాలలో నుండి పుట్టిన శపథం భీష్ముడిని ఎలా వెంటాడింది? అది వచ్చే భాగంలో చూద్దాం.